తెలుగుదేశం పార్టీ ధరల్లో వ్యత్యాసం గమనించండి.
మన రాష్ట్రంలోనా లేకపోతే ఇతర రాష్ట్రాల్లో కూడా పెంచుతున్నారా మేడం? అన్ని రాష్ట్రాల్లో పెంచారా లేకపోతే మన రాష్ట్రంలోనే పెంచుతున్నారా?
చూడండి మరి పెట్రోల్ ధరలు మరి 18 పెట్రోల్ అయ్యా బయట
పెట్రోల్ మరి సెంట్రల్ గవర్నమెంట్ కదా మేడం. నూనె కానీ కూరగాయలు కానీ పెట్రోల్ కానీ అన్ని సెంట్రల్ గవర్నమెంటే కదా పెంచుతుంది.
అయ్యా మీరు
అది అన్ని స్టేట్లోనే కదా, మన స్టేట్లో కాదు కదా.
మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం ధరలు 160 రూపాయలు పెంచలేదు.
కాదు మేడం. ఇప్పుడు మీ పక్కన 50 మంది తిరుగుతున్నారు కదా, వీళ్ళందరూ ఆధార్ కార్డులు తీసుకురండి, ఎంత లబ్ధి పొందారో గవర్నమెంట్ లో నేను చెబుతాను. అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ.
మద్యపాన నిషేధం బాబు ఉన్న కాడి నుంచి చెబుతున్నారు కదా మేడం. అది బాబు గారు కూడా చేయలేదు కదండి.
chandrababu Naidu చేస్తానన్నాడు మద్యపాన నేషం.
చూడండి మరి పెట్రోల్ ధరలు మరి 18 పెట్రోల్ అయ్యా బయట
పెట్రోల్ మరి సెంట్రల్ గవర్నమెంట్ కదా మేడం. నూనె కానీ కూరగాయలు కానీ పెట్రోల్ కానీ అన్ని సెంట్రల్ గవర్నమెంటే కదా పెంచుతుంది.
అయ్యా మీరు
అది అన్ని స్టేట్లోనే కదా, మన స్టేట్లో కాదు కదా.
మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం ధరలు 160 రూపాయలు పెంచలేదు.
కాదు మేడం. ఇప్పుడు మీ పక్కన 50 మంది తిరుగుతున్నారు కదా, వీళ్ళందరూ ఆధార్ కార్డులు తీసుకురండి, ఎంత లబ్ధి పొందారో గవర్నమెంట్ లో నేను చెబుతాను. అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ.
మద్యపాన నిషేధం బాబు ఉన్న కాడి నుంచి చెబుతున్నారు కదా మేడం. అది బాబు గారు కూడా చేయలేదు కదండి.
chandrababu Naidu చేస్తానన్నాడు మద్యపాన నేషం.